క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ మార్గంలో మనం ఈరోజు పదవ స్థలమును ధ్యానించుదాం. యేసు ప్రభు యొక్క వస్త్రములను ఒలుచుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి ముప్పై ఆరో వచనం వరకు ఆలకించుదాం. వారు కపాలస్థలము అను నామాంతరము గల గొల్గొతా అను స్థలమునకు చేరిరి. చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి. కానీ దానిని రుచి చూచి ఆయన త్రాగుటకు ఇష్టపడకపోయెను. వారు ఆయనను సిలువ వేసిరి, చీట్లు వేసుకొని ఆయన వస్త్రములను పంచుకొనిరి. వారచట కూర్చుండి కావలి కాయిచుండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యముల ద్వారా మత్తయి సువార్తికుడు కీర్తనకారుడు చెప్పినటువంటి దానిని మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇరవై రెండవ కీర్తన పద్దెనిమిదవ వచనం, వారు నా వస్త్రములను తమలో తాము పంచుకొనుచున్నారు, నా దుస్తుల కొరకు చీట్లు వేసుకొనుచున్నారు. ప్రియ సోదరులారా, వస్త్రాలు లేదా దుస్తులు సామాజిక పరపతిని, హోదాని సూచిస్తాయి. అనగా సమాజంలో దుస్తులు, వస్త్రాలు ఒక స్థానాన్ని, ఒక హోదాని మనకి కల్పిస్తాయి. మరి ఇక్కడ యేసు వస్త్రాలను బహిరంగంగా ఒలుచుట ద్వారా ఆయనను ఏమి లేని వానిగా చేసే ప్రయత్నం చేయుచున్నారు. యేసు వస్త్రాలను బహిరంగంగా ఒలుచుట అనగా సమాజం నుండి బహిష్కరింపబడిన వాడని, తృణీకరింపబడిన వాడని మన మనము అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు చేసే ప్రతీదీ మానవాళి రక్షణార్థమే. ఏదేను తోటలో మానవుడు దుస్తులు లేనప్పుడు ఎప్పుడు సిగ్గుపడలేదు. వాస్తవానికి దేవుడు వసగిన సంపూర్ణ స్వేచ్ఛలో జీవించాడు. కానీ ఎప్పుడైతే పాపంలో పడిపోయాడో ఆ స్వేచ్ఛ చిన్న భిన్నమైపోయింది. వస్త్రములు లేవని తెలిసి సిగ్గుపడ్డాడు. చెట్ల పొదల వెనుక దాక్కున్నాడు. పాపంలో పడిపోయినప్పుడే తాను సృష్టింపబడిన విధములో చూసి తాను సిగ్గుపడ్డాడు. ప్రియ సోదరులారా, యేసు ప్రభువును అవమానించడానికి చివరి ప్రయత్నంగా సిలువ వేయుటకు ముందుగా రోమన్ సైనికులు ప్రభు యొక్క వస్త్రములను ఒలిచి ఈ లోకానికి బహిర్గతమనర్చారు. మొదటి ఆదాము ద్వారా ఈ లోకానికి వచ్చిన అవమానాన్ని యేసు ప్రభువు తారుమారు చేశారు. మరొకసారి యేసు పాపంలో పడిపోయిన ఆదాము స్థానాన్ని తను తీసుకొని ఆ పాపాన్ని జయించాడు.
కాబట్టి తపస్కాలంలో ప్రయాణం చేయుచున్నటువంటి మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన పాప జీవితాలకు స్వస్తి చెప్పి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆ ప్రభువుకు నిజమైనటువంటి శిష్యులుగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన యేసువా, నీ వస్త్రాలను ఒలిచారు, నిన్ను అవమానించారు, బహిష్కరించారు. మానవాళి యొక్క అవమానాన్ని మీరు మోసి స్వస్థతపరిచారు. పేదవారి బాధలను, అవసరాలను మీపై వేసుకున్నారు. ఈ విధముగా అర్ధరహితమైన దానికి అర్థాన్ని చేకూర్చావు. తండ్రి దేవుడు మమ్ములను తన అరచేతులలో ఉంచి ప్రతి క్షణం మమ్ములను కాచి కాపాడుతూ ఉన్నారని మీ సిలువ శ్రమల ద్వారా, మీరు పొందిన గాయముల ద్వారా, మీరు పొందిన వేదనల ద్వారా మాకు తెలియజేయుచున్నారు. మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రభువా, మమ్ములను మీ కృప యొక్క వెలుగులో ధరింపచేయమని వేడుకుంటున్నాము. ఆమేన్.